అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజు మాకెంతో ఇష్టమైనటువంటి రాగులతో రవ్వ ఉప్మాని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా రుచికరంగా ఉంటుంది. తింటూ ఉంటే తినాలి అనిపించేంత బాగుంటుంది. ఇంకా వేరే ఉప్మాని ఏవి కూడా చేసుకోకుండా వీటికే అలవాటు పడిపోతారు, అంత బాగుంటుంది ఈ ఉప్మా. పిల్లలకు కూడా ఒక స్పూన్ పెట్టారు అని అంటే వద్దు అనకుండా తినేస్తారు, అంత రుచికరంగా ఉంటుంది. సమ్మర్లో ఈ ఉప్మాని రెగ్యులర్గా చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దానికోసం ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని 3/4 వరకు రాగులని, శుభ్రపరిచినటువంటి రాగుల్ని తీసుకోండి. అలాగే 1/4 పెసరపప్పును తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండిని పెట్టేసి ఆ బాండీలో ఈ రాగులు పెసరపప్పు రెండింటిని వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయిస్తూ ఉండాలి. ఒకవేళ మీకు తెలియకపోతే పెసరపప్పు కాస్త కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే అటు రాగులు ఇటు పెసరపప్పు రెండు ఫ్రై అయిపోతాయి. ఇలా వేయించుకున్న తర్వాత పెసరపప్పు కాస్త కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రాగులు పెసరపప్పుని వేరే ప్లేట్లోకి మార్చుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. నేను చూపిస్తున్న మెజర్మెంట్ అయితే ఇద్దరికి ఉప్మా సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ చేయదలుచుకుంటే కొంచెం ఆయిల్ని కూడా పెంచుకోండి. తర్వాత వీటిల్లో మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. నచ్చిన వాళ్ళు కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని నార్మల్గా కట్ చేసి వేసుకోండి. అలాగే నేనైతే ఇక్కడ 6 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీనెస్ కావాలని. రాగులతోటి తయారు చేసే ఉప్మా స్పైసీనెస్ కానీ ఉప్పు కానీ తక్కువ వేసుకుంటే ఎక్కువగా పట్టేస్తుంది కాబట్టి స్పైసీనెస్ తక్కువ తినే వాళ్ళు కొంచెం పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. అలాగే ఉప్పు కూడా తగ్గించే వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల చల్లారినటువంటి రాగుల్ని పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని రవ్వలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక బౌల్ రవ్వకి, లేదంటే రాగులు పెసరపప్పు ఒక బౌల్ తీసుకున్నాం కదా, 4 బౌళ్ళ వాటర్ని తీసుకొని బాండీలోకి వేసేసుకోవాలి. ఉప్పును కూడా కాస్తంత తగ్గించే వేసుకోండి. వాటర్ని బాగా మసలనివ్వాలి. బాగా మసులుతున్నప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి రవ్వను వేసుకోవాలి. రవ్వని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. ఇది ఇలా ఉడికే లోపల వేరే స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూన్ తురిమిన అల్లాన్ని వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని 2 చిటికెళ్ళ ఇంగువ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి.
దీనివల్ల ఉప్మాకి మరింత రుచి వస్తుంది. తప్పకుండా వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నటువంటి రాగుల రవ్వ ఉప్మాని వాటర్ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. 1కి 4 అయితే సరిపోతుంది. మీకు ఒకవేళ ఎక్కువ కావాలి, జారుగా కావాలి అనుకుంటే ఇంకొక బౌల్ కూడా యాడ్ చేయొచ్చు. అయినా అంత అవసరం ఉండదు. 1కి 4 అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కాస్త దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి అల్లము జీడిపప్పుల్ని వేసేసుకోవాలి. ఈ నెయ్యిలో ఒక 2 నుంచి 4 నిమిషాల వరకు ఈ ఉప్మా మొత్తం ఉడికితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో హెల్తీగా టేస్టీగా రాగులతో రవ్వ ఉప్మా రెడీ అయిపోతుంది. తప్పకుండా ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి చట్నీ అవసరం లేదు, ఏ పికిల్ కూడా అవసరం లేదు. కావాలంటే ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ఒక హెల్తీ రెసిపీ తయారైపోయింది కదా. తప్పకుండా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ సమ్మర్లో ఇది రెగ్యులర్గా చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది. Thank you for watching.